Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో పునఃసృష్టి విందాము. ఆ మహాదేవి ఒకప్పుడు శతశృంగ పర్వతం మీద దివ్య సంవత్సరాలు సహస్రాలు తపస్సు చేసింది. కృష్ణుడు ఆమెను వక్షస్థలం మీద నిక్షేపించుకున్నాడు. కృపాన్వితుడే విలపించాడు. అతి దుర్లభమైన వరాన్ని ఆమెకు అనుగ్రహించాడు. ప్రాణప్రియ, నువ్వు శాశ్వతంగా నా వక్షస్థలం మీద ఉండు. నాకు భక్తురాలివై సౌభాగ్యంతో, గౌరవంలో, ప్రేమలో నువ్వే శ్రేష్టవు, నువ్వే జ్యేష్ఠవు, నాకు అత్యంత ప్రియస్వి, వరిష్టవు, గరిష్టవు. నేను నిన్ను స్తుతిస్తాను, పూజిస్తాను. నేనెప్పుడు నీకు వశుడని, నీకు సాధ్యుడను అని కృష్ణుడు పరమాత్మ ఆ లలనను వరమిచ్చాడు. సపత్ని రహిత అయిన ప్రాణవల్లభగా స్వీకరించాడు. మిగతా దేవీమూర్తులందరూ ఈ మహాశక్తిని సేవించడం వల్ల ఆయా శక్తులను పొంది లోకారాజులు అవుతారు. ఎవరు ఎటువంటి తపస్సు చేస్తే వారికి అటువంటి శక్తులు లభిస్తాయి. హిమాలయాల్లో 1000 దివ్య సంవత్సరాలు తపస్సు చేసి దుర్గాదేవికి శివుడికి ఇల్లాలైంది, జగదారాజ్య అయింది. సరస్వతీదేవి 1000 దివ్య సంవత్సరాలు గంధమాగద పర్వతం మీద 1,00,000 దివ్య సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మదేవునికి ఇల్లాలై సకల విద్యాది దేవత అయి పూజలు అందుకుంటుంది. పుష్కర క్షేత్రంలో లక్ష్మీదేవి 100 దివ్యయుగాలు తపస్సు చేసి మహాశక్తి అనుగ్రహానికి పాత్రురాలై శ్రీమన్నారాయణుడికి ఇల్లాలై సకల సంపద అధిష్ట దేవత కాగలిగింది. సావిత్రీదేవి కూడా అలాగే 60,000 దివ్య సంవత్సరాలు ధ్యానం చేసి వేదాధిష్టాత దేవత అయ్యింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ఒక్కొక్కరు శత మన్వంతరాలు తపస్సు చేసి ఆది పరాశక్తి అనుగ్రహానికి పాత్రులై సృష్టి, స్థితి, లయ శక్తులను పొందగలిగారు, ఆ పదవులను అందగలిగారు. శ్రీకృష్ణుడు స్వయంగా ఆ పరాశక్తికి దశ మన్వంతరాలు ఆరాధించి గోలోకాధిపత్యం పొందగలిగాడు. ఇప్పటికీ అక్కడ ఆనందం నడుస్తూనే ఉంది. ధర్ముడు కూడా దశ మన్వంతరాలు ఉపాసించాడు. సర్వప్రాణుడు అయ్యాడు, సర్వపూజ్యుడు, సర్వారాధకుడు అయ్యాడు. ఇలా దేవిని ఆరాధించిన వారందరూ కూడా లోకారాజులయ్యారు. మునులు, మానవులు, రాజులు, బ్రాహ్మణులు దేవి ఆరాధించి సంపన్నులే ప్రజలకు ఆరాధ్యులయ్యారు. నారద మహర్షి, గురుముఖతః నేను విన్న పురాణగాథను సమగ్రంగా నీకు వివరించాను. ఇంకా ఏం వినాలనుకుంటున్నావో చెప్పు అని నారాయణ మహర్షి ముగించాడు. భూదేవికి వరాహస్వామి వరాలు. శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారా అని హెచ్చరించి నారదుడు నారాయణ సంవాదాన్ని సూతుడు కొనసాగించాడు. నారదుడు నారాయణ మహర్షిని మళ్ళీ ఇలా అడిగాడు. మహర్షి, మహాదేవికి రెప్పపాటు కాలంలో బ్రహ్మదేవుడు అంతరిస్తాడు అన్నావు. మరి ప్రాకృతిక ప్రళయం వస్తుంది అన్నావు. సృష్టి అంతా జలమయ భూలోకం అదృశ్యమవుతుంది అన్నావు. అప్పుడు మరి ఆ మహాదేవి ఎక్కడ ఉంటుంది? పునఃసృష్టికి ఆవిడ ఎలా ఆవిర్భవిస్తుంది? ఏ రూపాన్ని ధరిస్తుంది? మంగళప్రదమైన దేవి జన్మ కదా వినిపించు, నన్ను అనుగ్రహించు అని నారదుడు వేడుకొన్నాడు. నారద మహర్షి సంతోషించి కథ ఆరంభించాడు. నారద, ఇక భూదేవికి వరాహస్వామి వరాలు. శౌనకాది మహాముల్లారా, శ్రద్ధగా ఆలకిస్తున్నారా అని హెచ్చరించి నారదుడు నారాయణ సంవాదాన్ని సూతుడికి చెప్పడం మొదలుపెట్టాడు. నారదుడు నారాయణ మహర్షిని మళ్ళీ ఇలా అడిగాడు. మహర్షి, మహాదేవికి రెప్పపాటు కాలంలో బ్రహ్మదేవుడు అంతరిస్తాడు అన్నావు. ప్రాకృతిక ప్రళయం వస్తుంది అన్నావు. సృష్టి అంతా జలమయమై భూగోళం అదృశ్యమైపోతుంది అన్నావు. అప్పుడు మరి ఆ మహాదేవి ఎక్కడుంటుంది? పునఃసృష్టికి ఆవిడ ఎలా ఆవిర్భవించి వస్తుంది? ఏ రూపాన్ని ధరిస్తుంది? మంగళప్రదమైన దేవి జన్మ కదా వినిపించు, నన్ను అనుగ్రహించు అని నారదుడు వేడుకొన్నాడు. నారాయణ మహర్షి సంతోషించి కథ ఆరంభించాడు. నారద, సర్వ సృష్టికి ఆది అందు మహాదేవి ఉంది అని వేదం చెప్తుంది. ఆరంభంలో ఆవిర్భవించిన ప్రళయాంతంలో తిరోభావము సహజం. ఇంకా వసుధ ఎలా ఆవిర్భవించిందో చెప్తాను, తెలుసుకో. మధుకైటభుల మేధస్సుతో ఏర్పడిందని, అందుకే మేదిని అని పేరు వచ్చిందని కొందరు అన్నారు. పుష్కర క్షేత్రంలో ధర్ముడు చెప్పగా విన్న మరొక వృత్తాంతం ఉంది, అదేంటో చెప్తాను. జలమయమయ సృష్టిలో మునిగి ఉన్న మహావిరాట్ స్వరూపుడి శరీరంలోని రోమరంధ్రాల ద్వారా ఈ భూమి ప్రవేశించి అదృశ్యమైందంట. పునఃసృష్టికి అతడి మనసు సంకల్పించినప్పుడు మళ్ళీ అవే రంధ్రాల నుంచి భూమి ఆవిర్భవించి గట్టిపడి నీటిలో తేలుతుందట. ఇది ప్రతి ప్రళయంలోనూ జరుగుతూనే ఉంటుంది అని నారాయణ మహర్షి ఇంకా చెప్తున్నారు. ప్రతి విశ్వంలోనూ ఇలా వసుంధర, శైలకానన, సాగర, ద్వీప, గ్రహ, చంద్రార్క సంయుతంగా ఆవిర్భిస్తూ ఉంటుంది. త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు యథాతథంగా అవతరిస్తారు. ఇదంతా మహావిరాట్ స్వరూపిని సంకల్పం, ఆజ్ఞానం.
మరి పుణ్యతీర్థాలు, పుణ్యభారతము, బంగారము, నేలలు, సప్త స్వర్గాలు, సప్త పాతాళాలు, బ్రహ్మలోకము, ధ్రువలోకము అంతా పునఃసృష్టి జరుగుతుంది. ఇలా నిర్మింపబడే సమస్త విశ్వాలు కృత్రిమాలు కనుక నశ్వరాలు, ప్రళయంలో అంతరిస్తాయి. సృష్టి లయలు మాత్రమే నిత్యాలు. ఇవి రెండు శ్రీకృష్ణుడి ఆత్మ సంకల్పాలు, మహావిరాట్ స్వరూపుడి కన్నా పురాతనాలు. ఈ వసుంధర వరాహ రూపుడైన విష్ణుమూర్తికి భార్యగా మునులు మనువు చెప్పి స్తుతించారు. వీరి కుమారుడు మంగళుడు, ఇతని తనయుడు కుంభసంభవుడు. పంచీకరణ మార్గంలో మూల ప్రకృతి నుంచి ఆవిర్భవించిన ఈ వసుంధర వరాహావతార కాలంలో వారాహిగా అర్చించబడింది. ఆ పూజా విధానం బహుమంగళప్రదం. అది కూడా తెలియజేస్తాను విను అని వరాహావతారం గురించి మున్ముందుగా బ్రహ్మదేవుడు స్తుతించాడు. హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి సంహరించి భూగోళాన్ని ప్రళయ జల నుంచి ఉద్ధరించడం కోసం శ్రీహరి వరాహావతారం ధరించాడు. తన బంగారు కోరలతో భూమిని పైకి లేవనెత్తి నీటి మీద పద్మపత్రంలాగా నిలబెట్టాడు. అప్పుడు ఆ భూగోళం మీద సర్వమనోహరమైన విశ్వాన్ని బ్రహ్మదేవుడు నిర్మించాడు. ఆ సమయంలోని భూగోళ అధిపతి దేవతను వసుంధరను చూసి శ్రీహరి సమ్మోహితుడయ్యాడు. సుందరాకారుడయ్యి భూదేవితో ఒక దివ్య సంవత్సర కాలం రహస్యంగా కామక్రీడలు సాగించాడు. ఆ సంభోగ సంస్పర్శలకు సుఖాతిశయ సంకి పరవశించిన భూదేవి ఆనంద సమ్మూర్ఛితయ్యి నెరజాణ సంగమం పరస్పరం అత్యంత సుఖప్రదం కదా. పుణ్య విష్ణుమూర్తికి భూదేవి కౌగిలింతలో అహోరాత్రాలు క్షణాల్లా గడిచిపోయాయి. దివ్య సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత కానీ స్పృహలోకి రాలేదు. అప్పటికి తేరుకొని స్పృహలోకి వచ్చి ఆ కాముకుడు ఆ కాముకిని విడిచిపెట్టి లీలా విలాసంగా మళ్ళీ వరాహ రూపం ధరించాడు. ధరణీదేవిని ధ్యానించి ధూపదీప నైవేద్యాలతో, సింధూరాను లేపనాలతో, వస్త్ర పుష్ప బలి ప్రదానాలతో అర్చించి కృతజ్ఞతగా సూచకంగా దివ్యవరాలు ప్రసాదించాడు. సర్వాధార శుభస్వరూపిణి వసుంధర, ఈ రోజు నుంచి నువ్వు దేవదానవ మానవకోటులందరి చేత పూజింపబడతావు. శంకుస్థాపనలు చేయాలన్నా, గృహప్రవేశాలు జరగాలన్నా, వాపి కోప తటాకాదులు నిర్మించాలన్నా, వ్యవసాయము మొదలు పెట్టాలన్నా మానవులందరూ ముందుగా నిన్ను అర్చిస్తారు. అంబువాచి త్యాగాది నాస తప్పక పూజలు అందుకుంటావు. ఇది నా వరం. అర్చించని మూడులు నరకానికి పోతారు. ఇది నా శాపం. ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం నుంచి 3 రోజులు భూదేవి రజస్వలగా ఉంటుంది. అప్పుడు ఆమె అంబువాచి అనే పేరు. ఆ 3 నాళ్ళు కూడా భూదేవిని దున్నడానికి వీల్లేదు, అది నియమం అని చెప్పాడు. ఈ వరానికి సంతోషించి వసుధాదేవి వరాహస్వామిని మరొక్కసారి వరం అడిగింది. నాదా, నీ ఆజ్ఞ శిరసాహించి ఈ చరాచర జగత్తునంతటినీ నేను భరిస్తాను. కానీ ముత్యము, ఆల్చిప్ప, హరిపూజా ద్రవ్యాలు, శివలింగము, శివమూర్తి, శంఖము, దీపము, యంత్రము, మాణిక్యము, రత్నము, యజ్ఞసూత్రము, పుష్పము, పుస్తకము, తులసీదళం, Japa Mala, పుష్పమాల, కర్పూరము, బంగారము, గోరోచనము, చందనము, సాలగ్రామశిల, వీటిని మాత్రం నేను మొయ్యలేను. కాబట్టి వీటిని ఎవ్వరూ సాక్షాత్తుగా నా మీద ఉంచకూడదు, నాకు సమర్పించకూడదు, కట్టుబడి చెయ్యమని అభ్యర్థించింది. శ్రీహరి సమ్మతించాడు. ఈ ద్రవ్యాలను నీకు సమర్పించిన వారు, నీ మీద సాక్షాత్తు ఉంచిన వారు నరకానికి పోతారని శాసించాడు. అదృశ్యమయ్యాడు. అటుపైన వసుంధర గర్భిణి అయ్యి మంగళుని ప్రసవించింది. నారద, అప్పటి నుంచి అతడు శ్రీహరి ఆజ్ఞ మేరకు కాణ్వశాఖోక్త ప్రకారంగా భూమి పూజ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మూలమంత్రాన్ని జపిస్తున్నారు, పృథ్వీ రూపాన్ని ధ్యానిస్తున్నారు. స్తుతులు, నైవేద్యాలు సుప్రసిద్ధాలు. మంగళప్రదమైన ఈ మూలమంత్రాన్ని ధ్యాన సప్త విధానాలన్నీ తెలియచేస్తాను, శ్రద్ధగా ఆలకించు అని చెప్పాడు. ఇక మొట్టమొదటగా పృథివీదేవిని వరాహమూర్తి శ్రీహరి పూజించాడు. ఆ పైన బ్రహ్మదేవుడు అర్చించాడు. ఆ తర్వాత మునులు, మనువులు, మానవులు ఉపాసించారు. ధ్యానస్తవ మంత్రాలు ఏంటంటే చెప్తాను విను. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయే స్వాహ అనే మంత్రంతో విష్ణువు అర్చించాడు. భూదేవి తెల్ల కలువ రంగులో ఉంటుంది. శరత్ పూర్ణిమ నాటి చంద్రబింబంలాగా ముఖం, శరీరం అంతా చందనం పులుముకొని రత్నభూషణ భూషితే విరాజిల్లుతూ ఉంటుంది. ఆవిడ రత్నధార, రత్నగర్భ, రత్నాకర సమన్విత. రత్నాకరం అంటే సముద్రం. అగ్నిజాల వంటి పరిశుభ్రమైన వస్త్రంతో చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. అటువంటి భూదేవికి నమస్కరిస్తున్నాను అని స్తోత్రం చెప్పారు. శ్వేత పంకజ వర్ణాభాం శరత్చంద్ర నిబాననం చంద్రనోక్షిత సర్వాంగీం రత్నభూషణ భూషితాం రత్నధారాం రత్నగర్భాం రత్నకర సమన్వితాం వహ్నిశుద్ధాం సుఖాదానాం సస్మితాం వందితాం భజే. కాణ్వ శాఖోక్తమైన స్తవం కూడా ఒకటి ఉంది, అది కూడా చెప్తాను విను అని. అది శ్రీహరి ప్రోక్తమే. దానిని అటు తర్వాత బ్రహ్మాది దేవతలు మునులు అందరూ కూడా వినియోగించారు. యథాతథంగా చెప్తున్నాను విను అని, అది ధారణ చెయ్యి అని చెప్పారు. జయ జయే జలాధారే జయశీలే జలప్రదే యజ్ఞశోక రజాయేత్వం జయం దేహి జయావహే. మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశే మంగళం దేహి మే భవే. సర్వాధారే చ సర్వజ్ఞే సర్వశక్తి సమన్వితే సర్వకామప్రదే దేవి సర్వేష్టం దేహి మే భవే. పుణ్యరూపే పుణ్యానాం భీమరూపే సనాతని పుణ్యాశ్రయే పుణ్యవతామాలయే పుణ్యదే భవే. సర్వసస్యాలయే సర్వసస్యాఢ్యే సర్వసస్యదే సర్వసస్యహరే కాలే సర్వసస్యాత్మికే భవే. భూమి భూమిప సర్వస్వే భూమిపాల పరాయణే భూమిపానాం సుఖకరే భూమిం దేహి చ భూమిదే. ఇదం స్తోత్రం మహాపుణ్యం ప్రాతరుద్ధాయ పఠేత్ కోటి జన్మ శుభం భూమేశ్వరః. నారద, ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి భూదాన ఫలం లభిస్తుంది. భూదాన అపహరం పాపం నశిస్తుంది. అంబువాచి భూకనన పాపము అంతరిస్తుంది. ఇతరుల నూతిలో నుయ్యి తవ్వడం, పరభూమిని అపహరించడం, నేల మీద వీర్యాన్ని చిందించడం, దీపాన్ని వెలిగించడం మొదలైన మహాపాపాలు పటాపంచలవుతాయి. అశ్వమేధాలు 100 చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఇది సర్వకళ్యాణకారకమైన భూదేవి స్తవం. ఇక భూదాన ఫలాలు. నారాయణ మహర్షి, భూదాన హరణాది మహాపాపాలు ఏవేవో చెప్పావు. అవేంటో, ఏ రకంగా పాపాలు అయ్యాయి, వాటి ఫలితాలు ఏమిటి, ఇంకా ఏమైనా పాపాలు ఉన్నాయా, వాటి ప్రతీకారం ఏమిటి విస్తరంగా తెలియజేస్తే నా బోంట్ల వాళ్ళు జాగ్రత్త పడతాము అని నారదుడు అభ్యర్థించాడు. నారాయణ మహర్షి చెప్పడం మొదలుపెట్టారు. బ్రహ్మనందన, నిరంతరం సంధ్యావందనం చేసుకుని విప్రుడు ఒక జానెడు నేల దానం చేసినవాడు జన్మాంతంలో కైలాసం చేరుకుంటాడు. శివమందిరంలో నివసిస్తాడు. సస్యలక్ష్మితో విరాజిల్లే భూమిని దానం చేసినవాడు ఆ భూమిలో రేణువులు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరాలు వైకుంఠంలో నివసిస్తాడు. అగ్రహారాన్ని కానీ భూమిని కానీ దానాన్ని ఇస్తే, నైష్టికుడైన బ్రాహ్మణుడికి దానం చేస్తే సకల పాపాల నుంచి ఆ క్షణంలోనే విముక్తి లభిస్తుంది. దాతృ ప్రతిగ్రహీతలు ఇద్దరూ కూడా తరిస్తారు, దేవి సాన్నిధ్యం పొందుతారు. భూదానానికి సాక్షిగా ఉండి ఆమోదించిన సజ్జనుడు పుత్రమిత్ర సమన్వితంగా వైకుంఠం చేరుకుంటాడు. తాను ఇచ్చినది కానీ పరులు ఇచ్చింది కానీ భూదానాన్ని అపహరించిన వాడు సూర్యచంద్రులు ఉన్నంతకాలం నరకంలోనే హింసలు అనుభవిస్తాడు. వాడి వంశం గర్భదరిద్రులు అవుతారు, అంతరిస్తుంది కూడా వంశం. గోవులు తిరిగే దారిని తటాకాలను భూదానంగా సమర్పించేవాళ్ళు కుంభిపాక అశ్విపత నరకాలకి 100 దివ్య వస్త్రాల పాటు లేదా 14 ఇంద్రగతి దాకా యమయాతనలు అనుభవిస్తారు. పంచపిండాలు ఉద్ధరించకుండా వెళ్ళి పరుల నూతిలో స్నానం చేసేవాళ్ళు రౌరవాది నరకాలుకి పోతారు. కాముకులే రాత్రిపూట రహస్యంగా నేల మీద వీరస్ఖలనం చేసుకునేవాడు రేణువుకి ఒక్క సంవత్సరంగాను రౌరవాది నరకాలు నరకయాతన అనుభవిస్తాడు. అంబువాచిగా ఉన్నప్పుడు భూమిని దున్నివాడు కృమి దంస నరకానికి పోతాడు. 4 యుగాల పాటు పరితపిస్తాడు. పూడుకుపోయిన ఇతరుల భూమిలో నుయ్యి తవ్వించి నాది అన్నవాడు, పూడుకుపోయిన చెరువులో చెరువు తవ్వించి నాది అన్నవాడు తప్తకుండంలో పడతాడు. పుణ్యఫలాల మాత్రంగా ఆ మొదటి దాతలకే దక్కుతుంది. ఇతరుల చెరువుల్లో నుంచి మట్టిని తొలగించి వాటిని ఉపయోగించుకొని తెచ్చేవాడు రేణు ప్రమాణం సంవత్సరాల పాటు బ్రహ్మలోకంలో నివసిస్తాడు. తండ్రికి రాజుకి పిండ ప్రదానం చేయకుండా శ్రాద్ధకర్మలు ముగించినవాడు నరకానికి పోతాడు. వట్టి నేల మీద దీపం వెలిగించినవాడు 7 జన్మల దాకా గుడ్డివాడయి పుడతాడు. ఏ ఆచ్ఛాదన లేని వట్టి నేల మీద శంఖాన్ని పెడితే వారికి జన్మాంతరంలో కుష్ఠరోగం వస్తుంది. అలాగే ముత్యం, మాణిక్యం, రత్నం, బంగారం, మణులు వీటిని కూడా వట్టి నేల మీద ఉంచకూడదు. అలాగే ఉంచినవాడు 7 జన్మలు అందులై పుడతారు. శివలింగాన్ని కానీ శివమూర్తిని కానీ పూజా ద్రవ్యాలు కానీ కనీసం ఆకునైనా అడ్డం వేసి ఉంచాలే తప్ప వట్టి నేల మీద ఉంచకూడదు. శతమన్వంతరాలు క్రిమి భక్షణ అవుతారు. అలాగే యంత్రాలను, పువ్వులను, తులసి దళాలను నేల మీద ఉంచకూడదు. ఉంచితే నరకానికి పోతారు. Japa Mala, కర్పూరం, గోరోచనం, గంధము, చెక్క, రుద్రాక్ష, దర్భలు, పుస్తకం, యజ్ఞోపవీతం వీటిని వట్టి నేల మీద ఉంచకూడదు, నరకహేతువే. యజ్ఞం చేసి ఆ నేలను పాలతో అలకని వాడు ఏడేడు జన్మలకి నరకంలోనే ఉండిపోతాడు. భూకంపం వచ్చిన రోజున కానీ గ్రహణం నాడు కానీ భూమిని తవ్వినవాడు జన్మాంతరంలో అంగవికలుడు అవుతాడు. నారద, భూమి అంటే సమస్త ప్రాణికోటికి పుట్టినిల్లు, మహాభవనం. ఇది కశ్యపుడి సొత్తు కనుక కాశ్యపి అని పేరు. ఇది అచల, ఇది స్థిర చరాచర జీవజలాన్ని భరిస్తోంది అనంతకాలంగా. అందుచేత విశ్వంబర పృథుకన్య కాబట్టి పృథివీ అయింది. విశాలంగా పృథు రూపంలో ఉంటుంది కనుక ఆ పేరు ఏర్పడింది. నారాయణ మహర్షి, పృథ్వీ వృత్తాంతాన్ని మనోహరంగా వినిపించావు, ధన్యుణ్ణి చేశావు. ఇక గంగావతరణ గాథను వినాలని ఉంది. సరస్వతి శాపం వల్ల గంగాదేవి భారత భూమికి అవతరించింది కదా, స్వయంగా విష్ణుపది అయింది. ఆ పాప పరమ పావన అయిన పాపాల నివృత్తి చేసే మహాతల్లి ఆ స్వరూప ఎలా, ఎప్పుడు, ఎక్కడ అవతరించింది, ఆ క్రమమంతా తెలుసుకోవాలని ఉంది అని పుణ్యప్రదంగా పాపగ్నమును కనుక అనుగ్రహించు అని నారదుడు కోరాడు. నారాయణుడు యథావిధిగా ప్రారంభించాడు. గంగా అవతరణ గాథ విందాము. హిరణ్యగర్భతనయ, సూర్యవంశంలో సగరుడు అనే మహారాజు ఉన్నాడు. అతనికి వైదర్భి, శైబ్య అని ఇద్దరు భార్యలు. శైబ్యకు అంశుమంతుడనే కుమారుడు. వైదర్భికి సంతానం కోసం శివుణ్ణి ఆరాధించింది. శివుడి అనుగ్రహంతో గర్భిణి అయ్యి 100 ఏళ్లు మోసి ఒక మాంసపిండాన్ని ప్రసవించింది. ఆ పిండాన్ని చూసి వైదర్భి చలించిపోయింది, దారుణంగా విలపించింది. శివుణ్ణి ధ్యానించి శివుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ పిండాన్ని 6000 తునకలు చేసి ప్రాణాలు పోశాడు. అందరూ మహాబల పరాక్రములే సంపన్నులయ్యారు. ఒక్కొక్కడు గ్రీష్మ మార్తాండులాగా ప్రజ్వరిల్లుతున్నాడు. ఒకనాడు కపిల మహర్షి శాపం వల్ల అందరూ భస్మమైపోయారు. సగరుడు దుఃఖం పట్టలేక రాజ్యం వదిలి అరణ్యానికి వెళ్ళిపోయాడు. గంగా నదిని ఆ భస్మరాశులపై ప్రవహించేలాగా తన సోదరుడుని సజీవులు చేయాలని
శ్రీమాత్రే నమః. మిగతాది తరువాయి భాగంలో విందాము.
అసమంజుడు.